అడవిలో దట్టంగా మంచు పడుతుండటంతో కావ్య పిచ్చుక తన ఇద్దరు రాణి వాణి పిల్లలతో ఇంట్లోని మంచంలో దుప్పటి కప్పుకొని పడుకుంది. మమ్మీ, ఏదైనా కథ చెప్పవా? అవును మమ్మీ, నువ్వు కథ చెప్పక చాలా రోజులవుతుంది. కథ చెప్పాలా? సరే పిల్లలు, చెప్తాను. ఒక ఊరిలో అందమైన యువరాణి ఉండేది. ఆ యువరాణి అంటే తన తల్లిదండ్రులకు ఎంతో ప్రేమ ఉండేది. తనను గారాబంగా గాజు బొమ్మలా చూసుకున్నారు. ఆ యువరాణికి పెళ్లి వయసొచ్చిందని అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలని సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. అప్పుడు అని చెబుతూ తన పిల్లలను చూసింది. రాణివాణి పిల్లలు పడుకున్నాయి. కావ్య పిచ్చుక కిటికీ దగ్గరొచ్చి బాధగా, తాగుబోతున్న భర్త కాకి నుంచి నా పిల్లల్ని ఎలా కాపాడుకోవాలో అర్థం కావడం లేదు. భర్త కాకి తాగుడుకు నేనిచ్చే డబ్బులు సరిపోవడం లేదని కూతుర్లు నమ్ముతానని అంటున్నాడు. ఇప్పుడు నేను నా పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి? ఎప్పుడైనా ఇంటికి రావచ్చు, కూతుర్లను తీసుకొని పోవచ్చు. అడవి తల్లి, నా పిల్లల్ని కాపాడుకునే ధైర్యాన్నివ్వు అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా కొంచెం దూరంలో ఉన్న పావురమిల్లు కనపడింది. కావ్య పిచ్చుకకి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే కన్నీళ్లను తుడుచుకొని, పెద్ద కూతురు రాణి పిచ్చుకను పావురం దగ్గర ఉంచుతాను, చిన్న కూతురు వాణి పిచ్చుకను చిలుక దగ్గర ఉంచుతాను. అప్పుడు తాగుబోతున్న భర్త కాకికి ఇంట్లో పిల్లలు కనపడరు, నాతో గొడవ పడతాడు, నన్ను తన కోపం పోయేలా కొడతాడు, తిడతాడు, అరిచి అరిచి వెళ్ళిపోతాడు. పిల్లలు ఎలాగో పడుకొనున్నారు. ఇంటికి తాళం వేసి పావురం ఇంటికి వెళ్ళి అడిగి వస్తాను. తను ఒప్పుకుంటే పెద్దమ్మాయిని ఇచ్చేసొస్తాను అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంటికి తాళం వేసి మంచులో వణుకుతూనే పావురం ఇంటికి వచ్చింది. పావురం తలకి కట్టుకట్టుకుని కన్నీళ్లతో ఉంటుంది. కంగారు పడుతూ, అయ్యో పావురమా, ఏమైంది? తలకా కట్టేమిటి? నువ్వెందుకొచ్చావు? వెళ్ళిపో, నీ ఇంటికి వెళ్ళిపో, క్షణం కూడా ఇక్కడ ఉండొద్దు. నీ తాగుబోతు భర్త చూశాడా నన్ను ప్రాణాలతో ఉండనివ్వడు అని పావురం చెప్పగానే కావ్య పిచ్చుక షాక్ అవుతుంది. ఇంకా ఇక్కడే ఉన్నావా? వెళ్ళు పిచ్చుక, నీ ఇంటికి వెళ్ళు. ఇంకెప్పుడు నా ఇంటికి రాకు. నేను నీకు ఏ విధమైన సహాయం చెయ్యను. నా తాగుబోతు భర్త కాకి నీ దగ్గరికి వచ్చాడా? ఆ వచ్చాడు. ఇదిగో ఈ గాయం చేశాడు. అందుకే నేను తలకి కట్టుకట్టుకున్నాను. నువ్వొచ్చినా నీ కూతుర్ను నా దగ్గర పెట్టుకున్నా. ఇప్పుడు తల మీద కొట్టిపోతున్నాను. అదే సహాయం చేశావని తెలిస్తే మాత్రం నేను ఇంట్లో పెట్టి తాళం వేసి ఇంటికి నిప్పు పెడతానని బెదిరించి మరీ వెళ్ళాడు. నాలాగే ఆలోచన చేసి నా బిడ్డల్ని కాపాడుకునే దారి లేకుండా చేస్తున్నాడు. ఇప్పుడు నేను నా బిడ్డలు ఎలా కాపాడుకోవాలి? అయితే నాకు తెలియదు పిచ్చుక, నేను మాత్రం నీ తాగుబోతు భర్త కాకికి భయపడుతున్నాను. నేను నీకు ఎలాంటి సహాయం చేయను. నా ఇంటి నుంచి నువ్వు ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది.
సరే పావురమ్మా, నా పిల్లల గురించి నువ్వు ప్రాణం తీసుకోవడం ఎందుకు? ఏదోలా నా బిడ్డల్ని కాపాడుకుంటాను. జాగ్రత్తగా ఉండు, లోపల నుంచి తాళం వేసుకో, ఎవరొచ్చి తలుపు కొట్టినా తీయకు. నేనదే చెప్తున్నాను పిచ్చుక, నువ్వు నీ పిల్లల్ని ఇంట్లో పెట్టుకుని లోపల నుంచి తాళం వేసుకో, కిటికీలు కూడా గట్టిగా వేసుకో పిచ్చుక. నీ తాగుబోతు భర్త కాకి చిలుక దగ్గరికి పోయాడు. నాకు తెలిసి చిలుకను కూడా కొట్టి ఉంటాడు, బెదిరించి ఉంటాడు. అందుకే నీకు నేను చిలుక కొంగ ఎవరు ఎలాంటి సహాయం చెయ్యము. నీ పిల్లలను నువ్వే కాపాడుకోవాలి. ధైర్యం తెచ్చుకో పిచ్చుక, వెళ్ళు, నీ పిల్లల దగ్గరికి వెళ్ళు అని పావురం చెప్పగానే కావ్య పిచ్చుక ఆలస్యం చేయకుండా తన ఇంటికి వచ్చింది. ఇంటి ముందు తన తాగుబోతు భర్త కాకి ఉన్నాడు.
ఏమే పిచ్చుక, నీ బిడ్డల్ని కాపాడుకోవాలని పావురం దగ్గరికి వెళ్ళావు కదా, పావురం సహాయం చేస్తానని చెప్పిందా? నీ కూతుర్ని తీసుకొని తన ఇంటికి రమ్మని చెప్పిందా?
తాగుడుకు బానిసై ఇంతలా దిగుజారుతావని నేను అనుకోలేదు.
నాకు కావలసినప్పుడల్లా డబ్బులు ఇస్తూ ఉండు. నిన్ను నీ బిడ్డల్ని గాని నేనేం చేయను. నిన్ను కొట్టను తిట్టను. నీ బిడ్డల్ని తీసుకెళ్ళి అమ్మను. ఇది నీకు అర్థం కాలేదు. అందుకే నేను నీలాగా ఆలోచన చేశాను. పావురానికి చిలుకకి కొంగకి తగిన విధంగా తలలు పగలగొట్టాను. ప్రాణాలు తీసేంత పని చేశాను. ఒక భయం పెట్టాను.
సరే, మీరు అడిగినప్పుడల్లా డబ్బులిస్తే నన్ను నా బిడ్డల్ని ఏమనరు కదా? ఆ మాట మీద ఉంటారు కదా?
మాట తప్పడానికి నేను నీళ్లు తాగనే పిచ్చుక భార్య, మందు తాగుతాను కాబట్టి ఇచ్చిన మాటను తప్పను. నువ్వు తాగడానికి సరిపడా డబ్బులు ఇస్తూ ఉండు, నేను తాగుతూ నా ఎంజాయ్లో నేనుంటా.
సరేలే, నువ్విక్కడే ఉండు. పిల్లలు నేను చూస్తే భయపడతారు. నేను లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను.
నీ మాట నమ్ముతున్నాను, నేను ఇంట్లోకి రాను, ఇక్కడే ఉంటాను
అని చెప్పగానే కావ్య పిచ్చుక తాళం తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది. లోపల నుంచి గడియ వేసి తాళం వేసుకుంది. కిటికీ దగ్గరకొచ్చి కిటికీ క్లోజ్ చేసి తాళం వేసింది. పడుకున్న పిల్లల దగ్గరకొచ్చింది. ఇంటి బయట భర్త కాకి,
ఇది నన్ను మళ్ళీ మోసం చేసింది. డబ్బులు తీసుకొస్తానని చెప్పి లోపలికి వెళ్ళింది, తాళం వేసుకున్నట్టుంది
అని తన ముక్కుతో తలుపు మీద గట్టిగా కొడుతూ,
ఏ పిచ్చుక, తలుపు తీయవే, డబ్బులు ఇస్తానని చెప్పి ఇంట్లోకి వెళ్ళి తాళం వేసుకుంటావా? నేను నీ మాటలు నమ్మను. నువ్వు నీ పిల్లలతో ఇంట్లో ఎలా క్షేమంగా ఉంటావో నేను చూస్తాను
అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులకు పిచ్చుక పిల్లలు ఉలిక్కిపడిలేస్తాయి, భయపడుతూ ఉంటాయి. మమ్మీ, తలుపు గట్టిగా వేశావు కదా? వేశాను తల్లి. కిటికీ కూడా గట్టిగా వేశావు కదా మమ్మీ? భయపడకండి పిల్లలు, నేనున్నాను కదా, మీకేం భయం లేదు. మమ్మీ, నిజంగానే ఇప్పుడు డాడీ నన్ను తీసుకెళ్ళిపోతాడా? డబ్బుల కోసం నన్ను వేరే వాళ్ళకు అమ్మేస్తాడా? అలా కాదులే తల్లి అని చెబుతుండగా భర్తకాకి కోపంగా దిక్కులు చూస్తుండగా పెద్ద పెద్ద రాళ్లు కనబడుతుంటాయి. భర్తకాకి ఆవేశంగా ఒక్కొక్క రాయిని ఎత్తుకొచ్చి ఇంటి మీద వేస్తూ ఉంటుంది. ఇల్లు రంధ్రాలు పడి ఆ రాళ్లు ఇంట్లో పడుతూ ఉంటాయి. భర్తకాకి 2-3 రాళ్లని ఇంటి మీద వేస్తుంది. ఇంటికి రంధ్రాలు పడి ఇంట్లో రాళ్లు పడతాయి. పిచ్చుక తన పిల్లల్ని తీసుకుని బయటకొచ్చింది. భర్త ఆవేశంగా ఇంటిని కూలగొడుతూ ఉంటుంది.
అడవిలో భారీగా మంచు కురుస్తూ ఉండటంతో అక్కడక్కడ ఇల్లులు కట్టుకుని నివాసముంటున్న పిచ్చుక, కాకి, పావురం, చిలుక, కొంగ, గ్రద్దాలాంటి పక్షులలో కంగారు మొదలైంది. తన ఇంట్లోని క్యాంప్ ఫైర్ ముందు కూర్చున్న పిచ్చుక అయోమయంగా, 2-3 రోజులుగా ఏమాత్రం గ్యాప్ లేకుండా మంచు కురుస్తూనే ఉంది. తెచ్చిపెట్టుకున్న ఆహారం నేటితో అయిపోతుంది. ఇక రేపట్నుంచి పస్తులుండాల్సిన పరిస్థితి. అసలు ఈ మంచు ఎందుకు ఇంతలా ఇన్ని రోజుల నుంచి పడుతుందో అర్థం కావడం లేదు. కాకికి నా ప్రేమ విషయం చెప్పకుండానే మంచులో చనిపోతానేమో. వామ్మో, అలా వద్దు. ఏదోలా చేసి నేను కాకి దగ్గరికి వెళ్ళి నా లవ్ గురించి చెప్పాలి అని అనుకుంటూ భయపడుతుంటే కాకి తన ఇంట్లో మంచం మీద పడుకొని నిండుగా దుప్పటి కప్పుకుంది. నాకెందుకో ఈ అడవిలో ఉండటం అంత మంచిది కాదనిపిస్తుంది. అరే, ఎప్పుడూ లేని విధంగా విచిత్రంగా మంచు పడ్డం ఏమిటో ఏమాత్రం నా బుర్రకు అర్థం కావడం లేదు. మరో 2 రోజుల వరకు సరిపడా ఆహారమైతే ఉంది. చూద్దాం, అడవి తల్లి కరుణించి రేపట్నుంచి మంచుని కాకుండా ఎండను తీసుకొస్తే బాగుంటుంది. ఇక మంచుకు పడుతున్న చలిని తట్టుకోవడం నా వల్ల అయ్యేలా లేదు అని అనుకుంటూ కళ్ళు మూసుకుంది. అంతే, మంచులో గులాబీ పువ్వు పట్టుకుని పిచ్చుక తనకి ఇస్తున్నట్టుగా అనిపించింది. దాంతో చటుక్కున కాకి కళ్ళు తెరిచింది. పిచ్చుక లేదు, తన బెడ్ మీద తను పడుకుని ఉంది. ఇంత మంచులో కూడా పిచ్చుక నన్ను డిస్టర్బ్ చేస్తోంది. తన మీదున్న ప్రేమని నాలో దాచుకోవడం ఇక నా వల్ల కాదు. ఏదైతే అయింది, ఇప్పుడే వెళ్ళి నా ప్రేమ విషయం చెబుతాను. ఒప్పుకుంటే ఒకే ఇంట్లో ఒకే జీవితమవుతుంది, లేదంటే ఇలాగే సోలో బతుకు సో బెటర్ అనుకుంటూ దూరం నుంచి పిచ్చుకను చూస్తూ బతికేస్తాను. లేదు లేదు, నాకెందుకో పిచ్చుక నా లవ్ని ఒప్పుకుంటుంది అనిపిస్తోంది, చెప్పేస్తాను అని అనుకుని తన ఇంట్లో నుంచి బయలుదేరింది కాకి. పావురం మాత్రం దీనంగా కిటికీ దగ్గర నిలబడి కురుస్తున్న మంచుని ఒక గిన్నెలో పట్టుకుంటూ, కురుస్తున్న మంచు కారణంగా అడవిలోని చెట్టు, పుట్ట, కాలువ, చెరువు, సెలయేరు ఒక్కటేమిటి అన్నీ మంచుతో నిండిపోయాయి. మంచుని ఇలా పెట్టుకుని మంట మీద కరిగించుకొని నీళ్లు తాగే పరిస్థితి వచ్చింది. మంచుని ఇలా పట్టుకొని మంట మీద కరిగించుకొని నీళ్లు తాగే పరిస్థితి వచ్చింది. ఇలా ఇంకా ఎన్ని రోజులో అని అనుకుంటూ మంచుతో నిండిన గిన్నెను తీసుకొని కిటికీ వేసి తన ఇంట్లో ఒక మూల మండుతున్న కట్టెల పొయ్యి దగ్గరికి వచ్చింది. మంచు గిన్నెని పొయ్యి మీద పెట్టి పొయ్యి మంటకు వెచ్చగా కూర్చుంది. స్నేహితులైన చిలుక, కొంగ ఒక గూటిలో ఉన్నాయి. ఒక పండును చిలుక తన ముందు పెట్టుకుని చూస్తుంటే ఒక చేపను తన ముందు పెట్టుకుని కొంగ చూస్తోంది. వాటికి తమ జీవితం ప్రశ్నార్థకంగా మారింది. ఏం మాట్లాడాలో కూడా వాటికి అర్థం కావడం లేదు. బాధగా, ఇంటి బయట దట్టమైన మంచు, నా కడుపు లోపల భయంకరమైన ఆకలి. నా దగ్గర ఉన్నది ఈ ఒకే పండు. దీనిని కూడా నిన్నటి నుంచి ఇలా చూసుకుంటూ ఆకలిని ఓర్చుకుంటూ వస్తున్నాను. ఇక ఈరోజు ఆకలిని ఓర్చుకోవడం నాతో అయ్యేలా లేదు. ఏదైతే అదవుతుంది. ఈ పండు నేనే తినేస్తాను. ఇంచుమించు నీ పరిస్థితిలాగే నా పరిస్థితి ఉంది చిలుక. కాకపోతే నువ్వు బయటపడ్డావు, నేను బయటపడలేదు, అంతే. నీ దగ్గర ఒకే ఒక పండుంది, నా దగ్గర ఒకే ఒక చేప ఉంది. ఆ పండును నేను తినలేను, ఈ చేపను నువ్వు తినలేవు. ఒకరి ఆహారాన్ని ఒకరం అలవాటు చేసుకునుంటే అని కొంగ చెబుతుండగా మాట మధ్యలో చిలుక కల్పించుకొని, ఇలాంటి క్లిష్ట పరిస్థితి ఎదురైనప్పుడు ఒకరి ఆహారాన్ని ఒకరు షేర్ చేసుకుంటూ మరో 2 రోజులు బతికే అవకాశం ఉండేది కదా కొంగ. అంతే కదా చిలుక, కానీ మనం అలవాటు చేసుకోలేదు. అసలు ఇలాంటి విపత్తు ఈ అడవికి వస్తుందని అనుకోలేదు. కానీ అనుకోని అతిథిలా భలే వచ్చింది చిలుక. ఇలా చూడవే కొంగ, ఆకలిని తట్టుకోలేక నా దగ్గర ఉన్న ఈ ఒక్క పండును తింటాను. రేపు మంచు తగ్గితే నేను బతికే అవకాశం ఉంటుంది, లేదంటే చనిపోతాను. అప్పుడు నువ్వు ఎలాగో చనిపోయింది కదా అని ఇంట్లో నుంచి తీసి బయట మంచులో పడేయకుండా అంత్యక్రియలు చేస్తావు కదూ అని కన్నీళ్లు పెట్టుకుంది. ఆ మాట విని చిలుకను చూసిన కొంగకి చాలా జాలేసింది. అలా మాట్లాడకు చిలుక, నాకెందుకో మనకేమి కాదనిపిస్తోంది. రేపటి నుంచి మన అడవిలోకి సూర్యుడు వస్తాడనిపిస్తోంది. నాకు ధైర్యం చెప్పడానికి ప్రయత్నం చెయ్యకు కొంగ, నేను చెప్పిందే నీలో కూడా ఉంది. నువ్వు కూడా నాతో అదే చెప్పాలని అనుకుంటున్నావని నాకు అర్థమైంది. అవును చిలక, నువ్వు పూర్తిగా నన్ను చదివేశావు. నేను అదే చెప్పాలని అనుకుంటున్నాను. ఒకవేళ మంచు ఇలాగే ఉంటే నేను ముందు పోతే? బాధపడకు కొంగ, నేను అన్ని విధాలా నీ అంత్యక్రియలు జరిపిస్తాను. నువ్వు నీ దగ్గర ఉన్న నీ ఆహారాన్ని తిను, నేను నా దగ్గర ఉన్న ఆహారాన్ని తింటాను. ఆహారం తిన్న తర్వాత అలా అందర్నీ కలుద్దాం చిలుక. అలాగే కొంగ, చివరిసారిగా నీ ఆలోచన బాగుంది కొంగ, ఇక తిను అని చిలుక తన ముందున్న పండును చకచకా తింటూ ఉంటుంది. అది చూసి కొంగ కూడా తన ముందున్న చేపను తింటూ ఉంటుంది. గ్రద్ద మాత్రం తన ఇంట్లో అటూ ఇటూ తిరుగుతూ, ఎలాగో అడవిలో 2 రోజుల నుంచి దట్టమైన మంచు పడుతోంది. అందువల్ల ఏ ఒక్క పక్షి కూడా ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఉంటారు. ఆకలి పేరుతో నేను ఒక్కొక్క ఇంటికి వెళ్ళి వాళ్ళు పెట్టింది కొంచెం తిని ఓ అర్ధరాత్రి నేను మేల్కొని వాటిని తినేస్తాను. అలా నా ఆకలి తీర్చుకుంటాను. ముందుగా నేను కాకి నుంచి మొదలు పెడతాను అని అనుకుని తన ఇంట్లో నుంచి బయలుదేరి మంచులో తడుచుకుంటూ కాకి ఇంటివైపు వెళ్తూ ఉండగా ఒకచోట మంట వేసుకుని పిచ్చుక, కాకి, పావురం, చిలుక, కొంగ అన్ని పక్షులు కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాయి. వాటి దగ్గరికి వచ్చింది. అన్ని పక్షులు గ్రద్దం చూశాయి. మంచు కురుస్తుందనే భయం లేకుండా అందరూ హుషారుగా ఉన్నారు.
పోయేటప్పుడు బాధపడ్డం ఎందుకు చెప్పండి? అందుకే ఉన్నంతవరకు సంతోషంగా సరదాగా మాట్లాడుకుందామని ఇలా ఏర్పాటు చేసుకున్నాం. మంచి పని చేశారు. నాకు కూడా చెప్తే నేను కూడా వచ్చేదానిని కదా, ఎందుకు నాకు చెప్పలేదు? ఇప్పుడు చెప్పని విషయం గురించి మాట్లాడడం ఎందుకు గ్రద్దా, ఎలాగో వచ్చావు కదా, ఇక మాట్లాడుకుందాం
అని చెప్పి కాకి మాట్లాడుతూ ఉంటుంది. అన్ని పక్షులు చలాకీగా ఉంటాయి. కొంత సమయం తర్వాత గ్రద్ద తనకు పనుందని తోడుగా రమ్మని కాకిని తీసుకుని తన ఇంటికి వెళ్ళింది. కాకిని చంపేసి తింటూ ఉంటుంది. ఈ విషయం తెలియని పిచ్చుక సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటుంది. అలా గ్రద్ద ఒక్కొక్క పక్షిని తీసుకెళ్లి చంపేస్తూ తన ఆకల్ని తీర్చుకుంటుంది. చల్లని గాలి, దారుణమైన వర్షం. అడవిలో సవతి తల్లి కావ్య పిచ్చుక గొడుగు పట్టుకొని తన పిల్లలు కాని చిన్నారి రాణి పిచ్చుకని, చిట్టి తేజ్ కాకిని జాగ్రత్తగా చూసుకుంటూ ఒక చెట్టు కింద నిలబడి అయోమయంగా దిక్కులు చూస్తుండగా, చలి పెడుతోంది పిన్ని, ఇలా చెట్టు పెద్ద బండరాయి కాకుండా ఏదైనా ఇల్లు చూడు పిన్ని, మనం అందులోకి వెళ్ళుందాం. అవును పిన్ని, అక్క చెప్పినట్టు ఏదైనా ఇల్లు చూడు పిన్ని. ఇంతలా గాలి వీస్తూ దారుణంగా వర్షం పడుతున్నప్పుడు ఇలా చెట్టు కింద రాళ్ల పక్కన నిలబడి ఉండటం అంత మంచిది కాదు పిన్ని. ప్రమాదం, ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది. పిల్లలు, ఇదంతా నాకు తెలీదా చెప్పండి? కాకపోతే మనం ఈ అడవిలో కొత్తగా వచ్చాం. ఉండటానికి ఎక్కడా ఒక ఇల్లు కనపడటం లేదు. సహాయం అడుగుదామంటే ఒక పక్షి కూడా కనపడటం లేదు. ఇంత వర్షంలో ఈ చల్లని గాలిలో మిమ్మల్ని తీసుకుని ఎటు వెళ్లాలో తెలియక ఇలా చెట్టు కింద నిలబడి ఉన్నాను. చెట్టు కింద ఉండటం ప్రమాదమే, కాని ఇప్పుడు మనకు తప్పదు అని చెప్తుండగా ఒక కొమ్మ విరిగి ధనేల్మని వాటి ముందు పడింది. అది చూసి రాణి పిచ్చుక తేజ్కాకి భయపడ్డాయి. సవతి తల్లి కావ్య పిచ్చుక అది గమనించి, భయపడకండి పిల్లలు, నేనున్నాను కదా, మీకేమీ కాదు. మీ అమ్మ చనిపోతూ మిమ్మల్ని నాకు అప్పగించి వెళ్ళిపోయింది. నా ప్రాణం పోయినా మీకేం కాకుండా చూసుకుంటాను, మిమ్మల్ని కాపాడుకుంటాను. ఈ చెట్టు కింద వద్దు పిన్ని, నాకు చాలా భయంగా ఉంది. అవును పిన్ని, ఒక కొమ్మ విరిగిందంటే మరొక కొమ్మ కూడా విరిగిపడ్డానికి సిద్ధంగా ఉంటుంది. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది. సరే పిల్లలు, నడుచుకుంటూ వెళ్దాం. మీరు మాత్రం గొడుగు కిందే ఉండండి, పక్కకి వెళ్ళకండి అని చెప్పి పిల్లల్ని తీసుకొని గొడుగు పట్టుకొని ఆ చెట్టు నుంచి కావ్య పిచ్చుక కొంచెం దూరం నడిచిందో లేదో, అవి నిలబడిన చోట ఒక కొమ్మ విరిగిపడింది. అంతే, మూడు అయోమయంగా ఒకదానినొకటి చూసుకున్నాయి. పదండి పిల్లలు, మనమిలా చెట్ల కింద ఉండటం అంత మంచిది కాదనిపిస్తోంది. తొందరగా పదండి, ఏదో ఒక గూడు చూసుకోవాలి, లేదంటే ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి తన పిల్లల్ని తీసుకొని కావ్య పిచ్చుక కొంచెం ముందుకు నడవగానే ఆకాష్ కాకి ఇల్లు కనపడింది. దీపం వెలుగులో ఆకాష్ కాకి కిటికీ దగ్గర కూర్చుని వేడివేడి పప్పులు తింటూ ఉంటుంది. కావ్య పిచ్చుక, రాణి పిచ్చుక, తేజ్ కాకి సంతోషపడ్డాయి. పిన్ని, అక్కడేదో ఇల్లుంది, అందులో ఎవరో ఉన్నారు. పద పిన్ని, ఆ ఇంటికి వెళ్ళి సహాయం చేయమని అడుగుతాం.
అవును పిన్ని అని పిల్లలనగానే కావ్య పిచ్చుక కాదనలేకపోయింది. పిల్లల్ని తీసుకుని ఆ ఇంటికొచ్చింది. తలుపు మీద గట్టిగా కొట్టింది. కిటికీ దగ్గరున్న ఆకాష్ కాకి తలుపు కొట్టిన చప్పుడు విని, ఇంత వర్షంలో నా ఇంటికి ఎవరొచ్చుంటారు అని అనుకుంటూ ఉండగా కావ్య పిచ్చుక మళ్లీ తలుపు కొడుతుంది. అది విని ఆకాష్ కాకి వచ్చి తలుపు తీస్తుంది. ఎదురుగా కావ్య పిచ్చుక, చిన్నారి రాణి పిచ్చుక, చిన్నారి తేజ్ కాకి కనబడింది. కావ్య పిచ్చుకను చూసి నమ్మలేకపోయింది. కావ్య పిచ్చుక కూడా అక్కడ ఆకాష్ కాకిని చూసి నమ్మలేకపోయింది. కావ్య, నువ్వా? నువ్వేంటిక్కడా? ఆకాష్, ఇది నీళ్ళేనా? హో సారీ కావ్య, ముందుగా ఇంట్లోకి రండి అని చెప్పగానే కావ్య పిచ్చుక తన పిల్లలతో ఇంట్లోకి వెళ్ళింది. కావ్య, పిల్లలు అక్కడ కట్టెల పొయ్యి వేడిగానే ఉంది, చలి కాసుకోండి అని చెప్పగానే కావ్య పిచ్చుక తన పిల్లలతో కలిసి నిప్పులతో ఉన్న పొయ్యి దగ్గరికి వచ్చింది. ఆ పొయ్యి చుట్టూ నిలబడి చలి కాచుకుంటున్నాయి. పప్పులు తీసుకొని వాటి దగ్గరికి వచ్చింది. పిల్లలు, ఈ పప్పులు తింటూ ఉండండి, వేడివేడిగా బాగున్నాయి అని చెప్పగానే పిల్లలు కావ్య పిచ్చుకను చూశాయి. ఆ చూపుల్ని అర్థం చేసుకొని, చెప్పు కావ్య, పిల్లలు ఆకలితో ఉన్నట్టున్నారు, అలాగే నేను నీతో మాట్లాడాలి. తినండి పిల్లలు, తను ఆకాష్, మేమిద్దరం కలిసే చదువుకున్నాం, ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం. ఓహో పిన్ని, నువ్వు మమ్మీతో చెప్పేదానివి కదా, ఆ బాబాయ్ ఈ కాకి బాబాయేనా అని అనగానే కావ్య పిచ్చుక నవ్వింది. ఆకాష్ కాకి కూడా నవ్వుతూ, పిల్లలు మీరు వేడివేడిగా తింటూ ఉండండి, మేమిద్దరం కాసేపు ఆ కిటికీ దగ్గర మాట్లాడుకుంటాం. కొట్టుకోకుండా తినండి పిల్లలు, ఇంకా కావాలంటే ఈ కాకి బాబాయ్ పెడతాడు అని చెప్పి ఆకాష్ కాకి కావ్య పిచ్చుక రెండూ కలిసి కిటికీ దగ్గరకొచ్చాయి. రెండూ మాట్లాడుకుంటున్న మాటలు పిల్లలకు వినబడుతున్నాయి. ఏం జరిగింది కావ్య? మా బావ నా మీదున్న ఇష్టంతో మా అక్కను చంపేశాడు. పిల్లల వంకతో నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. నిజం తెలిసి నేను పిల్లల్ని తీసుకొని పారిపోయి ఇలా వచ్చాను. అదృష్టం బాగుంది కాబట్టి నువ్వు కలిసావు, లేదంటే ఈ అడవిలో మా పరిస్థితి ఎలా ఉండేదో ఏమో అని చెబుతూ బాధపడింది. ఆకాష్ కాకి ఓదార్పుతో, బాధపడకు కావ్య, నా దగ్గరకొచ్చావు కదా, నేను చూసుకుంటాను. మనం పెళ్లి చేసుకుందాం, అప్పుడు మనల్ని ఎవ్వరూ ఏమనరు, వేరు చేయలేరు. ఏమంటావు ఆకాష్? మరి మీ అక్క పిల్లలు? అర్థం కాలేదు ఆకాష్. అదే కావ్య, మనం పెళ్లి చేసుకుంటే మీ అక్క పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళెక్కడుంటారు? వాళ్ళని ఎవరు చూసుకుంటారు? నీ ఉద్దేశం అర్థమైంది ఆకాష్. నేను నిన్ను పెళ్లి చేసుకోవడం లేదు, పిన్ని అని పిలిపించుకుంటూ సవతి తల్లిగా ఉంటాను. అది కాదు కావ్య, రేపు మనకు పిల్లలు పుడితే ప్రాబ్లం అవుతుంది. నేను నిన్ను పెళ్లి చేసుకోవడం లేదు, కలిసి కాపురం చేయడం లేదు, ఇక ఎలా పుడతారు పిల్లలు? నా ఉద్దేశం నీకు సరిగ్గా అర్థం కాలేదు కావ్య. అర్థమైంది ఆకాష్, ఒక నిమిషం కూడా నీ ఇంట్లో ఉండను, నా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాను. ఇప్పుడు కోపం వద్దు కావ్య, ఆలోచన కావాలి. నేను చెప్పింది నచ్చకపోతే వర్షం వెలిసిన తర్వాత వెళ్ళు, ఇప్పుడు మాత్రం ఇక్కడే ఉండు.
ఉండను ఆకాష్, ఏదో ఒకటి చెప్పి నన్ను ఒప్పిస్తావు. నేను నా పిల్లలను అనాథలను చేయలేను అని చెప్పి కిటికీ దగ్గర్నుంచి పొయ్యి దగ్గరికి వచ్చింది. ఆ మాటలు విన్న రాణి పిచ్చుక తేజ్కాకి అమ్మ ప్రేమ పంచే పిన్ని దొరికినందుకు మేము అదృష్టవంతులమనుకొని ఆ రోజు నుంచి కావ్య చెప్పినట్టుగా వినడం మొదలు పెడతాయి. కొన్నాళ్ళు అదే అడవిలో ఒక ఇల్లు కట్టుకొని సంతోషంగా జీవించసాగాయి. తన ఇంట్లోకి వచ్చిన దెయ్యం పిచ్చుకను చూస్తూ భయపడుతున్న కాకి, నువ్వా? నువ్వు నా ఇంటికెందుకొచ్చావు? నేనేమి నీకు అపాయం తలపెట్టలేదు, ప్రమాదం కానీ నమ్మకద్రోహం కానీ చేయలేదు కదా. భయపడకు కాకి, నేను నిన్నేమీ చెయ్యను. నీకు నాకు ఎలాంటి విరోధం లేదు, శత్రుత్వం అంతకంటే లేదు. మరి నా ఇంటికి ఎందుకొచ్చినట్టు పిచ్చుక? తెలిసి అడుగుతున్నావా, తెలియక అడుగుతున్నావా కాకి? తెలిస్తే నేనెందుకు అడుగుతాను పిచ్చుక? నా గురించి నీకు బాగా తెలుసు కదా. నువ్వు బతికున్నప్పుడు మనం ఎంత స్నేహంగా ఉండేవాళ్ళం. చనిపోయి దెయ్యమయ్యాక అన్నీ మర్చిపోయావా పిచ్చుక? ఇప్పుడు నాకు అవన్నీ గుర్తులేవు. ఒకవేళ ఉన్నా గుర్తుకు రావు. నేను వాటిని గుర్తు చేసుకోను. ఇప్పుడు నేను చేయాల్సిన పని ఆ గ్రద్దని తన పిల్లల్ని చంపడం. నిజం చెప్పు కాకి, ఆ గ్రద్ద తన పిల్లల్ని తీసుకొని ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడుంటుంది చెప్పు కాకి అని దెయ్యం పిచ్చుక అడుగుతుంటే విచారంగా కిందకు తలపెట్టిన కాకి తనలో తను, గ్రద్ద గురించి తన పిల్లల గురించి చెప్తే ఆ గ్రద్ద ఘోరంగా తన ముక్కుతో పొడిచి పొడిచి చంపుతుంది. తన కాళ్లతో నన్ను రెండు ముక్కలు చేస్తుంది. కసి తీరలేదని నా పేగులను, వామ్మో వద్దులే, గ్రద్దతో పెట్టుకోవడం అంత మంచిది కాదు. దానికంటే దెయ్యం పిచ్చుక ఎంతో బెటర్. తెలీదని ఏడుపు ముఖం పెడితే అది నిజమని నమ్మి నన్ను ప్రాణాలతో వదిలిపెడుతుంది, నా ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అని అనుకుంటుండగా కాకిని చూస్తున్న దెయ్యం పిచ్చుక, చూడు కాకి, నువ్వు ఏడుపు ముఖం పెట్టగానే నిన్ను వదిలిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని మాత్రం అనుకోకు అని అనగానే కాకి షాక్ అవుతుంది. కళ్ళు పెద్దవి చేసి దెయ్యం పిచ్చుకను చూస్తుంది. మళ్ళీ తనలో, వామ్మో, ఇది దెయ్యమయ్యాక మనుషులు అనుకుంటున్న మాటలు కూడా వింటోంది, ఇప్పుడెలా తప్పించుకోవడం అని అనుకుంటూ అయోమయంగా చూస్తుంది. అర్థమైంది కాకి, ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలని చూస్తున్నావు. సరే, ఆ గ్రద్ద తన పిల్లలతో ఎక్కడుందో నాకు చెప్పొద్దు, నేనే తెలుసుకుంటా. కాని ఒక్కటి మాత్రం చెప్పు కాకి. ఏమిటి దెయ్యం పిచ్చుక? మనకు పెళ్లి జరిగి మనకు పిల్లలు పుట్టినప్పుడు ఈ గ్రద్ద వచ్చి నన్ను పిల్లల్ని ఎంత బతిమాలినా వినకుండా దారుణంగా కిరాతకంగా నువ్వు చూస్తుండగానే చంపేసి తింటున్నప్పుడు నువ్వేం చేస్తావు? మన పిల్లల్ని నిన్ను ఆ గ్రద్ద నుంచి రక్షించడానికి నాకున్న శక్తిని బలాన్ని వాడతాను, పోరాడతాను. అయినా కాపాడుకోలేకపోయావు, నువ్వు బలయ్యావు. మన కుటుంబం చావుకు కారణమైన వాణ్ణి దెయ్యమై వేటాడి వెంటాడి చంపేస్తాను.
ఇప్పుడు నేను చేస్తున్నది అదే కాకి అని చెప్పి దెయ్యం పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాకి ఊపిరి పీల్చుకుంటుంది. దెయ్యం పిచ్చుక ఒక చెట్టు మీద వాలింది. ఈ గ్రద్ద తన పిల్లల్ని తీసుకొని అడవి నుంచి మాత్రం వెళ్ళిపోలేదు. ఇదే అడవిలో ఎక్కడో ఒకచోట దాక్కుని ఉంది. తన పిల్లల్ని కాపాడుకుంటోంది. కాని ఎక్కడా, ఎలా? తన పిల్లల్ని కాపాడుకోవాలంటే ఆహారం కావాలి. గ్రద్ద కాని గ్రద్ద పిల్లలు కానీ మాంసం తప్ప మరేం తినవు కదా. మరి ఈ గ్రద్ద ఎక్కడి నుంచి మాంసం తీసుకుపోతుంది? ఎలా తీసుకెళ్తోంది? గ్రద్దకి ఎవరో సహాయం చేస్తున్నారు. ఆ చేస్తున్నది ఎవరన్నది తెలుసుకోవాలి. అప్పుడే నేను దాక్కున్న గ్రద్దను చూడగలను, దానిని దాని పిల్లల్ని చంపగలను అని అనుకుంటూ ఉండగా దెయ్యం పిచ్చుకకి పారుతున్న సెలయేరు సౌండ్ వినబడుతుంది. ఇక్కడెక్కడో సెలయేరు ఉన్నట్టుంది. ఆ సెలయేరులో ఏదో కదులుతున్న సౌండ్ వస్తోంది. బహుశా గ్రద్ద కావచ్చు అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి సెలయేరు దగ్గరికి వస్తుంది. ఆ సమయంలో ఆ సెలయేరులో కొంగ చేపలు పడుతూ ఒక రాయి మీద పెడుతూ కనపడుతుంది. అప్పుడు దెయ్యం పిచ్చుకకు అర్థమైంది, ఈ కొంగే ఇలా చేపలు పట్టి గ్రద్దకు తీసుకెళ్ళిస్తుందని. పిచ్చుక ఒక బండరాయి మీద వాలింది. హలో కొంగగారు అని చెప్పగానే కొంగ చేపలు పట్టడం మానేసి దెయ్యం పిచ్చుకను చూస్తుంది. అంతే, కొంగ హడలిపోతుంది. అక్కడ్నుంచి పారిపోవాలని దిక్కులు చూస్తుంది. పారిపోయే ప్రయత్నం చేస్తే ప్రాణాలు పోతాయి. ఆ తర్వాత నీ ఇష్టం. నన్నేం చేయకు, నన్ను వదిలిపెట్టు, నేను నీ జోలికి రాలేదు, నిన్నేమీ అనలేదు. వదిలిపెడతాను, కానీ గ్రద్ద తన పిల్లలతో ఎక్కడుందో చెప్పు. అది చెప్తే నేను నిన్ను వదిలేస్తాను, ఇంకెప్పుడూ నీ దగ్గరికి రాను. నిజం చెప్తున్నాను దెయ్యం పిచ్చుక, ఆ గ్రద్ద తన పిల్లలతో ఎక్కడుందో తెలీదు. అవునా, సరేలే. ఇంతలా చేపలు పట్టి ఒడ్డుకేస్తున్నావు, ఎవరి కోసం? నాకోసమే పిచ్చుక, నిద్ర పట్టడం లేదని అలా షికారుకొచ్చాను. అప్పుడు నాకు సెలయేర్లో ఆడుకుంటున్న చేపలు కనపడ్డాయి. అన్ని చేపలను ఒకేసారి చూడ్డం మొదటిసారి. అంతే, పట్టి పెట్టుకుంటే ఎప్పుడో ఒకప్పుడు పనికొస్తాయి కదా. ఇప్పుడు పట్టి పెట్టుకుంటున్నావు అంతే కదా? అవును, అంతే అంతే. ఎందుకంతలా కంగారు పడుతున్నావు? గ్రద్ద తన పిల్లలతో ఎక్కడుందో నీకు తెలుసు, కానీ చెప్పవు. ఇప్పుడు చూడు అని చెప్పి దెయ్యం పిచ్చుక రాయి పట్టుకుని కొంగ మీదకు దాడి చేసింది. తలకి దెబ్బ తగలడంతో కొంగ అడ్డం పడింది. దెయ్యం పిచ్చుక అక్కడ్నుంచి ఎగిరి ఆ పక్కనే ఉన్న చెట్టు మీద వాలింది. రాయి మీదున్న చేపలను చూస్తూ ఉంటుంది. కొంత సమయం గడిచిన తర్వాత గ్రద్ద నెమ్మదిగా దిక్కులు చూసుకుంటూ ఆ చేపల దగ్గరకొచ్చింది. దెయ్యం పిచ్చుక గ్రద్దను చూసి సంతోషపడింది. మొత్తానికొచ్చావ్, దొరికిపోయావ్ అని గ్రద్ద చేపలను తీసుకుని ఎక్కడికి వెళ్తుందో చూడాలనుకుంటుంది.
చేపల కోసం వచ్చిన గ్రద్ద సెలయేరు ఒడ్డున పడి ఉన్న కొంగను చూసింది. కంగారు పడుతూ కొంగను లేపింది. లే కొంగ లేవే, ఏం జరిగిందో చెప్పు, ఎవరు నిన్నెలా గాయపరిచింది అని అడుగుతుండగా దెయ్యం పిచ్చుకొచ్చి గ్రద్ద ముందు వాలింది. అంతే, గ్రద్ద దెయ్యం పిచ్చుకను చూసి అక్కడ్నుంచి వేగంగా వెళ్ళిపోతుంటే దెయ్యం పిచ్చుక దాడి చేయడం మొదలుపెట్టింది. కాళ్లతో ముక్కుతో గ్రద్దని పొడవడం, తన్నడం చేస్తూనే గ్రద్ద గాయపరుస్తూ ఉంటుంది. గ్రద్ద బాధపడుతూనే భయపడుతూనే దెయ్యం పిచ్చుక నుంచి తప్పించుకొని రహస్యంగా కట్టుకున్న ఇంట్లోకి వెళ్ళింది. దెయ్యం పిచ్చుక ఆ ఇంటి కిటికీ దగ్గరకొచ్చి వాలింది. ఓహో, నీ పిల్లలతో కలిసి ఇక్కడే ఉంటున్నావా? ఈరోజు నువ్వు నీ పిల్లలు నా చేతిలో చస్తారు, నా పగ తీరుతుంది అని అంటుండగా గ్రద్ద తెలివిగా తెచ్చిపెట్టుకున్న కిరోసిన్ డబ్బా తీసుకుని దెయ్యం పిచ్చుక మీద పోసింది. అది కిరోసిన్ అని దెయ్యం పిచ్చుక తెలుసుకునేలోపు గ్రద్ద అగ్గిపుల్ల గీసి దెయ్యం పిచ్చుక మీద వేస్తుంది. అంతే, దెయ్యం పిచ్చుక కాలుతూ గ్రద్ద ఇంట్లోకి వెళ్తుంది. గ్రద్ద తెలివిగా ఆ ఇంటి నుంచి బయటకొస్తుంది. దెయ్యం పిచ్చుక కాలిపోతూ గ్రద్ద పిల్లల కోసం చూస్తుంది. కానీ ఆ ఇంట్లో గ్రద్ద పిల్లలు లేవు. దెయ్యం పిచ్చుక కాలిపోయింది.